దొంగ లంజా కొడుకులు అసలే మెసలే ధూర్తలోకంలో అన్నాడు శ్రీశ్రీ. అంతకంటే పెద్ద మాటలు వాడాల్సిన, ఆక్రోశం చెందాల్సిన సందర్భం, సన్నివేశం ఇప్పుడు ఎదురైంది. పాండిచ్చేరిలో ఒక యూనివర్సిటీలో రామాయణం నాటకాన్ని వక్రీకరించి సీతమ్మని రావణాసురుడు ఎత్తుకెళ్ళినప్పుడు, సీతమ్మని ఇబ్బంది పెడుతున్నప్పుడు సీతమ్మ రావణాసురుడితో అంటుంది, నన్నే ఇబ్బంది పెట్టబాకు, నీకు సహకరిస్తానులే అని. ఈ రకమైన వక్రీకరణలు, వందలాది వక్రీకరణలతో ఆ నాటకం ముగిసింది. ఆ నాటకం చూసి అందరూ చప్పట్టారు. ఇప్పుడు అక్కడ ఏబీవీపీ ఆందోళనకు దిగింది. ఏమవుతుందో చూడాలి. తమిళ రాష్ట్రాల్లో సనాతన ధర్మాన్ని నాశనం చేయాలని స్వయంగా పిలిపించిన ముఖ్యమంత్రి కొడుకు ఉదయనిధి స్టాలిన్ ఇన్స్పిరేషన్తోనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. హిందూ మతం మీద ఎలాంటి అవాకులు చావాకులైనా పేలొచ్చు. ముస్లిం మతానికి సంబంధించి ఒక చిన్న మాట అన్నందుకు నుపూర్ శర్మని ప్రపంచ దేశాలే చంపేస్తానన్నాయి. ఆమెను సమర్థించినందుకు ఒక టైలర్ని అడ్డంగా నరికేశారు. ఇంకా ఏ మతానికి సంబంధించి అయినా సరే చిన్న అంశం పేర్కొన్నా సరే వాళ్ళు ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తారు. కానీ హిందూ మతాన్ని ఎలాగైనా హేళన చేయొచ్చా? ఈ విషయం మీద లెఫ్టిస్టులు, కాంగ్రెస్లు వీళ్ళందరూ కూడా మౌనంగా ఉంటారా, లేదా ఇంకా ప్రోత్సహిస్తారా?